అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనసేన పార్టీ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు భోగి పండుగ సందర్భంగా మన రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఈ జగన్మోహన్ రెడ్డి మోస మోసపూరిత హామీలతో మనకు ఇచ్చిన జీవోలు కానీ హామీలను కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒక వన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కూడా నెరవేరని పరిస్థితుల్లో మన రాష్ట్ర ప్రజలు ఈరోజు ఐదు సంవత్సరాలుగా మోసపోయాము. ఆ ప్రతులనన్నింటినీ కూడా భోగి మంటల్లో వేసి ఈరోజు దహనం చేయడం జరిగింది. ఆయన ఆయన అబద్ధపు హామీలను కానీ నమ్మి ప్రజలను రోడ్ల మీద తిరిగి అక్క చెల్లెమ్మలు, అవ్వతాతలు, అన్న తమ్ముళ్ళు అంటూ రాష్ట్ర ప్రజలను మోసగించి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు అర్హుడు కాడని ఈరోజు మేము ఆ ప్రతులను దహనం చేసి ఇంకో మరోసారి అధికారంలోకి రాకూడదని కూడా ప్రజలు తెలుసుకోవాలని కూడా ప్రజలందరినీ కోరుకుంటూ ఈరోజు రాష్ట్రానికి అమరావతి లేకుండా చేశాడు. ఎక్కడ రోడ్డు రవాణా సంస్థ అనేది ఎక్కడా ఏమీ లేకుండా పోయింది. నేను ఎన్నో వేల ఇల్లు పేద ప్రజలకు ఇచ్చానంటాడు. ఈరోజు ఎక్కడ నిర్మించారో ఆయన వచ్చి చూపించాలని కూడా మేము మేము కోరుతున్నాం. లేకపోతే లోకల్ నాయకులైనా కూడా ఎవరైనా కూడా ఎక్కడ ఇల్లు నిర్మించారో వాళ్లకు వాళ్ళకి ఇచ్చిన మీరు పట్టాలను కూడా పట్టా పేపర్లు ఇస్తారు. ఇక్కడ కొడిమంటారు, ఇంకొకటి అంటారు, ఎక్కడ ఎక్కడెక్కడో వాళ్ళ పేర్లు చెప్పి మోసగిస్తున్నారు. ఈ రోజుకు ఐదు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ప్రజలను మోసగిస్తున్నారు. రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఏమీ లేకుండా రాష్ట్ర పరిపాలన ఎలా చేయాలని వచ్చారో మీరు ఒకసారి ప్రజలకు తెలియజేయాలి. మీరు మీ పాలనలో రాష్ట్రం ఎలా ఉందో ఒకసారి చూడండి, ఎంతమంది బాధపడుతున్నారో. ఈరోజు వేలాది మహిళలు రాష్ట్రంలో రోడ్లపైన ఉన్నారంటే దానికి కారణం మీరు కాదా అని కూడా మేము జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. పండుగలు చేసుకునే పరిస్థితులు రాష్ట్రంలో కల్పించకపోతే ఒక ముఖ్యమంత్రిగా మీరెందుకని కూడా మేము జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం. మహిళలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రోడ్లపైన ఉన్నారు, వాళ్లకు వాళ్ళ డిమాండ్స్ను కానీ వాళ్ళ హక్కులను కానీ కాలరాసే అధికారం మీకు ఎవరిచ్చారో? అధికారం ఇచ్చినంత మాత్రాన ఇంత దుర్మార్గమైన పాలన ఎలా జరుపుతారని కూడా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. ఇలాంటి పాలనకు స్వస్తి చెప్తూ ఆంధ్ర ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మేల్కోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని, ఈ భోగిమంటల్లాగే అతని ప్రభుత్వము, అతని అహంకారము, అతని అవినీతి అంతాలని, ఈ భోగిమంటల్లాగే అతని ప్రభుత్వము, అతని అహంకారము, అతని అవినీతి అంత.
కింద బాగా
రావాలి.
ఉన్నాను, ఉండండి అట్టే.
Hello A P, hello A P, hello A P.
Jagan పోవాలి.